Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's start with the video. Robin అనే ఒక వ్యక్తి కెంటకీలో సాయంత్రం సరదాగా ట్రైలింగ్ చేద్దామని వెళ్ళాడు. చాలాసేపు ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత అతను చాలా దూరం ట్రావెల్ చేశాడని అతనికి అర్థమైంది. అప్పుడే అతనికి కొంత దూరంలో ఒక ఇల్లు కనిపించింది. అది చూడ్డానికి ఒక పాడుబడ్డ ఇల్లులాగా కనిపించింది. అతను ఆ ఇంటి చుట్టూ ఒక రౌండ్ వేసి చూద్దామని ట్రై చేసినప్పుడు అతని వీడియో కెమెరాలో ఒక చాలా స్కేరీ విజువల్ క్యాప్చర్ అయింది. మీకేమైనా కనిపించిందా? మీరు జాగ్రత్తగా గమనిస్తే అతను ఆ ఇంటిని రౌండ్ వేస్తున్నప్పుడు పైన కనిపిస్తున్న ఒక విండోలో ఒక చాలా విచిత్రమైన క్రీచర్ కనిపించింది. అది కాసేపు మాత్రమే కనిపించి ఒక్కసారిగా సైడ్కి వెళ్ళిపోయింది. అదృష్టవశాత్ అతను ఆ ఇంట్లోపలికి ఎంటర్ అవ్వలేదు. అక్కడ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయలేదు. దీన్ని చూసిన వెంటనే అతను అక్కడి నుంచి పారిపోయాడు. కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ఒక ఫారెస్ట్లో ఒక షార్ట్ ఫిల్మ్ చేద్దామని వెళ్లారు. ఆ షార్ట్ ఫిల్మ్ చేస్తున్నప్పుడే వాళ్లకు కొంత దూరంలో ఇలాగే ఇంకొక పాడుబడ్డ ఇల్లు కనిపించింది. అక్కడికెళ్ళి వీళ్ళు సరదాగా టైం స్పెండ్ చేస్తున్నప్పుడు వాళ్లకు ఒక చాలా క్రీపీ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Wait for me! How'd you do that? I have never missed a Marvel film. Wait, I think I got it. Here, man. Jump into this. Okay, here I come.
ఒక డార్క్ షాడో ఫిగర్ మెరుస్తున్న కళ్లతో ఇంటి లోపల ఒకతని వెనకాల కనిపించింది. బయటున్న అతను రెండోసారి ఇంటి లోపలికి చూసినప్పుడు ఆ షాడో ఫిగర్ లోపలున్న అతని వెనకాలే కనిపించింది. అది చూడ్డానికి చాలా అంటే చాలా పొడవుగా పూర్తిగా ఒక డార్క్ షాడోలాగా కనిపిస్తోంది. కానీ దానికి రెండు మెరుస్తున్న కళ్ళున్నాయి. సో ఇది దయ్యమే అంటారా? ఆ ప్రాపర్టీని హాంట్ చేస్తున్న దయ్యం ఇదే అంటారా? దీని గురించి మీ థాట్స్ ఏంటి?
Wait for me! How'd you do that? I have never missed a Marvel film. Wait, I think I got it. Here, man. Jump into this. Okay, here I come.
కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ఒకరోజు వాలీబాల్ ఆడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళలో ఒకతను ఆ ఆటని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే ఒక తెలియని మనిషి ఆ ఫుట్బాల్ కోర్ట్ గుండా నడుచుకుంటూ వెళ్తాడు. అతను కూడా ఇక్కడ రికార్డ్ చేస్తున్న వీడియోలో రికార్డ్ అయ్యాడు. కానీ అతని వెనకాల ఏముంది, అతన్ని ఫాలో చేసుకుంటూ వెళ్తోంది ఎవరు? ఈ వీడియోని చూసిన తర్వాత దాని గురించి మరింత డీటెయిల్గా మాట్లాడుకుందాం.
వైట్ కలర్ షర్ట్ వేసుకుని ఆ వాలీబాల్ కోర్ట్ గుండా ఒకతను నడుచుకుంటూ వెళ్తున్నాడు. కానీ అతని వెనకాల ఒక డార్క్ షాడో ఫిగర్ ఫాలో చేసుకుంటూ వెళ్తోంది. అతను కాస్త దూరం వెళ్ళిన తర్వాత అది ఒక్కసారిగా అతన్ని అటాక్ చేసేలాగా చేసింది. అతన్ని అటాక్ చేయడానికో లేదా అతనిలోకి చేరుకోవడానికో ట్రై చేసినట్టుగా అనిపిస్తోంది. ఆ ఫోర్స్కి అతను ఒక్కసారిగా కిందకి పడిపోయాడు. సో ఇదేమై ఉండొచ్చు? ఆ దయ్యం నిజంగానే అతనిలోకి చేరుకుందా? ఒకవేళ అదే జరుగుంటే అతనికి ఫ్యూచర్లో ఏం జరగబోతుంది? ఒక ప్రాపర్టీ ఇప్పటికే చాలా పాతబడిపోయింది. దానికి ఒక చాలా పెద్ద హిస్టరీ కూడా ఉంది. ఆ ఇంటిని ఎప్పుడైతే కట్టడం స్టార్ట్ చేశారో అప్పుడే అక్కడ పనిచేసే వాళ్లలో ఒకతను అదే ఇంట్లో ప్రతి రాత్రి చాలా బ్లాక్ మ్యాజిక్స్ చేసేవాడంట. ఆ విషయాన్ని తెలుసుకున్న ఓనరే అతన్ని అక్కడి నుంచి తరిమేశాడు. కానీ ఆ బ్లాక్ మ్యాజిక్ చేస్తున్న పనోడు అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఆ ఇంటి మీద ఒక కర్స్ పెట్టాడంట, అంటే శపించాడంట. అప్పటి నుంచి చాలా కారణాల వల్ల ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా స్టాప్ చేసేయడం జరిగింది. అంతేకాకుండా అప్పటి నుంచి ఆ ఇంట్లో చాలా పారానార్మల్ యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ ఇంటి ఓనరే సాయా అఫీషియల్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ని అక్కడికి పిలిచాడు. సాయా అఫీషియల్ అనే వాళ్ళు ఎప్పుడూ గోస్ట్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తూ ఉంటారు. వీళ్ళు కూడా అక్కడికి ఒక రాత్రి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అక్కడ చాలా యాక్టివిటీసే జరిగాయి. ఆ యాక్టివిటీస్ని మీరు కూడా ఒకసారి చూడండి.
मेरे ख्याल में ना उस बेचारे ने अभी अभी Recently में ये नया घर बनाया है। और वैसे आपने एक बार नोट की है कि जब से हम आए हैं ना अंदर, तब से मुसलसल कुत्तों के भौंकने की आवाज़ आ रही है। और ये सामने ना दो ही कमरे हैं, जैसा कि उस मालिक ने ना बताया हमें। और मुझे ये जो कोने वाले कमरे में सामान नज़र आ रहा है, तो हम इसी की तरफ चलते हैं।
ओए शाहिद, शाहिद, ओए।
ఆ ఇంట్లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దామని అతను వీడియో వైపు చూసి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా అతని వెనకాల కనిపిస్తున్న చైర్ అతని మీదకి అటాక్ చేసేలాగా వచ్చి పడింది. అతనికి కొద్దిగా దెబ్బలు తగిలాయి. కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశారు. అప్పుడే అక్కడ ఇంకొక చాలా పెద్ద గోస్ట్లీ యాక్టివిటీ జరుగుతుంది.
चले।
मुझे नहीं लगता कि कोई ऐसा मामला है अभी। चलते हैं, वो भी है।
ఒక రూమ్ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడే అక్కడున్న ఒక బెడ్ గాల్లో ఎగురుతూ కనిపించింది. వీళ్ళు ఆ రూమ్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఆ బెడ్ ఒక్కసారిగా కిందకి పడిపోయింది. అంతేకాకుండా మీరు కరెక్ట్గా గమనిస్తే ఆ రూమ్ లోపల ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేసినట్టు కూడా కొన్ని వస్తువులు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఏం జరుగుతోంది? అక్కడ నిజంగానే శపించిన వ్యక్తి దయ్యాల్ని వదిలేసి వెళ్ళిపోయాడా? ఆ దయ్యాలు ఆ ఇంటిని ఇప్పటికీ వెంటాడుతున్నాయా?
కొంతమంది రాత్రిపూట ట్రెక్కింగ్ చేసుకుని క్యాంప్ వేసుకోవడానికి ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఎక్కడికైతే వెళ్లారో అది మొత్తం అడవే. రాత్రిపూట క్యాంపింగ్ వేసుకుంటూ ఉన్నప్పుడు కొంత దూరం నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టు అరుస్తున్నట్టు సౌండ్స్ వినిపించాయి. వీళ్ళందరూ కలిసి అదే సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్లకు ఒక భయానకమైన రివలేషన్ జరిగింది. నిజానికి వాళ్ళ వీడియో కెమెరాలో ఏం రికార్డ్ అయింది, వాళ్ళు దేన్ని చూసి భయపడి అక్కడి నుంచి పారిపోయారు? రండి మనం ఒకసారి చూద్దాం.
Ana oğlum. O ne? Hocam. Vallahi içeride bir şey var.
Uyarıyorlar bizi, uyarıyorlar. Kaç.
Var ya burada bir şey sıkışmış bak.
Hayvan mı acaba?
Taşın içinde bir şey var. Arkadaşlar gördünüz mü?
Hayvan mı var?
Taşın içinde bir şey var. Ananı avradı hocam. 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 Aa!
ఆ కొండలో ఎక్కువగా బండలు కూడా ఉన్నాయి. ఆ సౌండ్స్ని వాళ్ళు ఫాలో చేసుకుంటూ వెళ్ళిన తర్వాత రెండు బండల మధ్య నుంచి ఆ సౌండ్స్ వస్తున్నట్టుగా వాళ్లకు తెలిసింది. దగ్గరికెళ్ళి ఫోకస్ చేసి చూస్తే అక్కడ ఒక ఏలియన్ లాంటి క్రీచర్ వీళ్లకు కనిపించింది. దాన్ని చూసిన వెంటనే వాళ్ళు అక్కడి నుంచి ఒక్కసారిగా పరుగులు తీయడం స్టార్ట్ చేశారు. కానీ నిజానికి ఇక్కడేం జరుగుతోంది? ఏలియన్ నిజంగానే అక్కడ ఇరుక్కుపోయిందా, లేదా అక్కడ దాక్కోవడానికి ట్రై చేస్తోందా, లేదంటే ఏలియన్స్ ఆ కొండ లోపల సీక్రెట్గా ఏవైనా టనల్స్ క్రియేట్ చేసుకున్నారా, ఆ కొండ లోపల వాళ్ళదే ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకున్నారా? వీటిలో మీకేది లాజిక్ అనిపిస్తుంది? నాకైతే ఒక ఏలియన్ అక్కడ దాక్కోవడానికెళ్ళి అక్కడే ఇరుక్కుపోయిందేమో అనిపిస్తోంది. ఒక రాత్రి ఇద్దరు సిస్టర్స్ కలిసి సరదాగా టీవీ చూసుకుని టైం స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకొక చాలా స్కేరీ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ రాత్రి వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ ఇంట్లో లేరు. దాదాపు పన్నెండు గంటల సమయంలో వాళ్లకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి. కొంచెంగా బ్యాక్గ్రౌండ్ ఇవ్వాలంటే వాళ్ళ కిచెన్ లోపల నుంచి ఏవో సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ సౌండ్స్ని ఫాలో చేసుకుని వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసుకుని వాళ్ళు అక్కడికి వెళ్లారు. అప్పుడు అక్కడ ఇది జరిగింది. ఆ లేడీ ఎవరో అనే విషయం వీళ్లకు అస్సలు తెలీదంట. ఈ ఇద్దరు సిస్టర్స్ కాకుండా ఆ ఇంట్లో ఆ రాత్రి అస్సలు ఎవరూ లేరు. అయితే ఆ మూడో మనిషి ఎవరు? నిజానికి అది మనిషేనా? చూడ్డానికి కూడా దానికి మనిషి లక్షణాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఫేస్ మొత్తం తెల్లగా పాలిపోయింది. దాని బాడీలో అసలు రక్తమే లేనట్టు కనిపిస్తోంది. ఇది దయ్యమే అని ఆ సిస్టర్స్ చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమై ఉండొచ్చు, లేదా ఇది మొత్తంగా ఫేక్ చేశారంటారా? డిసైడ్ చేసుకోవాల్సింది మీరే.
ఇప్పుడు మనం చూడబోయే వీడియో సోషల్ మీడియాలో చాలా ఫేమస్గా సర్క్యులేట్ అవుతోంది. ఒక లేడీ సరదాగా దగ్గరలో ఉన్న ఒక పార్కుకెళ్ళింది. ఆ పార్క్లో సాధారణంగా ఎవరూ మనుషులుండరు. ఎందుకనే విషయం ఈ లేడీ ఆ పార్క్కి వెళ్ళిన ఫస్ట్ రోజే అర్థమైపోయింది. అసలు అక్కడ ఏం జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
えー、おそらくですが、ここがどう。
ఆ పార్క్కి ఎంటర్ అయినప్పటి నుంచే ఈ లేడీని ఎవరో చూస్తున్నట్టు, ఫాలో చేస్తున్నట్టు తనకి అనిపించిందంట. అందుకనే ఫోన్ని తీసి రికార్డ్ చేసుకుంటూ ఉన్నప్పుడు తన సెల్ఫీ కెమెరాలో తన వెనకాల ఎవరో ఒక లేడీ నించునున్నట్టు కనిపించింది. సరే, ఇదేదో తేడాగా ఉందని అక్కడి నుంచి పారిపోతున్నప్పుడు ఇంతకు ముందు కనిపించిన ఫిగర్ ఉన్నట్టుండే ఒక్కసారిగా ఈ లేడీ వెనకాలే ప్రత్యక్షమైపోయింది. అది కూడా వీడియో కెమెరాలో రికార్డ్ అయింది. ఫ్రెండ్స్, మీ అందరికీ స్కిన్ వాకర్స్ గురించి తెలుసా? స్కిన్ వాకర్స్ అంటే అవి కూడా ఒక రకమైన దయ్యాలే. అవి చాలా ఈజీగా వాటి షేప్స్ని మార్చుకుంటాయి. అలాంటిదే ఒక స్కిన్ వాకర్ని రీసెంట్గా ఒకతను వీడియోలో రికార్డ్ చేశాడు. అది చూడ్డానికి స్టార్టింగ్లో మనిషిలాగే ఉన్నప్పటికీ వస్తూ వస్తూ దాని ఫేస్ మారిపోవడాన్ని మనం చాలా క్లియర్గా గమనించవచ్చు. ఆ స్కిన్ వాకర్ని ఈ వీడియో క్లిప్లో చూడండి. చూడ్డానికైతే చాలా అంటే చాలా క్రీపీగా ఉంది. స్టార్టింగ్లో తన ఫేస్ చాలా నార్మల్గా కనిపించినప్పటికీ వస్తూ వస్తూ తన కళ్ళు చాలా డార్క్గా మారిపోయాయి. తన స్మైల్ కూడా చాలా వైడ్గా మారిపోయింది. అంతేకాకుండా ఆ లేడీ ఏ కారణం లేకుండా ఇతన్నే చూస్తూ స్మైల్ చేస్తూ ఉంది. ఒక చిన్న పాప బర్త్డేని ఆ ఫ్యామిలీ మొత్తం కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ రాత్రి వాళ్ళింట్లో చాలా పారానార్మల్ యాక్టివిటీస్ జరిగాయి. ఆ యాక్టివిటీస్ ఏంటో, అసలు ఆ రాత్రి అక్కడ ఏం జరిగిందో రండి ఒకసారి చూద్దాం.
This is Christina's birthday party, and everyone at it, there's Brianna, her little cousin. There's Haley, her other cousin. And there's her daddy, Tommy.
Hello.
And here's her Aunt Misty. And here's her Uncle Joey.
What up with it?
What up with it? Alrighty, let's go, S Yes. Daddy lighting the candles.
Step out of the way a little bit, Sissy, so we can get you little cake on, ca on camera so we can remember your party.
Yep.
And we'll give the happy
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Chrissy.
Christina.
Happy birthday to you.
Yay! Blow your candles out, girl.
Yay.
All right.
You gonna blow it out?
You gonna cut the cake up, Mama, or you want me to?
Yeah. Go ahead, I'm running the camera.
All righty.
Daddy's cutting the cake.
Did you like the bicycle and stuff you got for your birthday?
Oh, my God, Tommy, it's gonna start again. Oh, God, dang, no.
Oh, God, man. We ain't gotta mess everything up.
It's, it's gonna mess this up for everybody now.
Come on, Sissy. Come on, baby. Come on. I don't know what's gonna happen. Come on.
It's ridiculous. Heck, I'm sorry, baby. Seems like it's messing everything up for us, ain't it?
I know, baby. It's okay. It'll be all right.
God, I can't. We should have had this at Jerry's house.
Okay, it might not do anything else, okay?
It's just, this stuff is starting again.
Be all right.
I'm sorry, sweetie.
Be okay.
I'm so sorry.
Oh, God damn. Oh, God.
What the hell is going on? Go to the front room. Go to the front room. Let's go.
Oh, God. Oh, my God.
Let's get out of here. Come on. Let's go.
ఆ చిన్న పిల్లల నాన్న ఆ కేక్ని కట్ చేస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండే వాటర్ ట్యాప్ దానికదే ఆన్ అయిపోయింది. దాన్ని చూసిన వెంటనే పిల్లలు భయపడ్డారని చాలా క్లియర్గా తెలుస్తోంది. కాసేపట్లోనే ఆ కిచెన్లో ఉన్న అన్ని డ్రార్స్, అన్ని కబోర్డ్స్ వాటికవై ఓపెన్ అవ్వడం, జోరుగా ఫ్లాటర్ అయి కిందకి పడిపోవడం ఇలాంటివి జరిగాయి. ఇది చూడ్డానికైతే చాలా స్ట్రాంగ్ పారానార్మల్ యాక్టివిటీ అనే చెప్పొచ్చు. అక్కడున్న దయ్యం కూడా పోల్టర్గైస్ట్ అయి ఉంటుంది. పోల్టర్గైస్ట్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. అవి మనుషుల్ని టచ్ చేయగలవు, వస్తువుల్ని జరపగలవు. సరా రవాణా అనే ఒక లేడీ ఒక సాయంత్రం వాకింగ్కి వెళ్ళినప్పుడు తనకు కొంత దూరంలో ఒక షాక్ కలిగించే విజువల్ కనిపించింది. స్టార్టింగ్లో తన కళ్ళని తను నమ్మలేదు. కానీ కాసేపు చూసిన తర్వాత అది ఖచ్చితంగా మనిషి కాదని, అదేదో ఒక పారానార్మల్ ఎంటిటీ అని తనకు అర్థమైపోయింది. ఆ క్రీచర్ తన ఫోన్లో కూడా రికార్డ్ అయింది. దాన్ని మీరు ఒకసారి చూసి అదేంటి అనే విషయాన్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఒక ఎంటీ ఫీల్డ్ మధ్యలో చాలా పొడవుగా ఒక బ్లాక్ షాడో ఫిగర్ నించునుంది. అది చూడ్డానికైతే చాలా సన్నగా, చాలా అంటే చాలా పొడవుగా కనిపిస్తోంది. దీన్ని చూసిన తర్వాత చాలా మంది అయితే ఇది స్లెండర్ మ్యాన్ అని చెప్తున్నారు. స్లెండర్ మ్యాన్ అనేది ఒక మూవీలో ఒక దయ్యం లాంటి ఆకారం అన్నమాట. అవి రియల్ లైఫ్లో కూడా ఉన్నాయని చాలా మంది చాలా స్ట్రాంగ్గా నమ్ముతూ ఉంటారు. అలాగే కొన్ని వీడియోస్ కూడా రికార్డ్ అయ్యాయి. వాటిలో ఇది కూడా ఒకటి. చూడ్డానికైతే ఇది కూడా స్లెండర్ మ్యాన్ లాగానే కనిపిస్తోంది. డేవిడ్ అనే ఒకతని ఇంట్లో దయ్యం ఉందని అతను చాలా గట్టిగా నమ్ముతూ ఉన్నాడు. ఎస్పెషల్లీ అతని ఇంట్లో ఉన్న బేస్మెంట్లో ఏదో ఒక చాలా స్ట్రాంగ్ ఎంటిటీ ఉందని అతనికి చాలాసార్లు ఎక్స్పీరియన్స్ జరిగిందంట. అతను అక్కడ జరిగే యాక్టివిటీస్ని రెండుసార్లు వీడియోలో కూడా రికార్డ్ చేశాడు. అతను రికార్డ్ చేసిన ఫస్ట్ వీడియోని మనం ఒకసారి చూద్దాం.
Hello? I'm gonna turn on the light. All right? Hello? Hello? I heard something. Nothing? Is anyone there?
Whoa, Jesus!
ఒక గ్లాస్ షెల్ఫ్ దానికదే మూవ్ అవడం స్టార్ట్ అయింది. దాన్ని చూసి ఒక్కసారిగా అతను అక్కడి నుంచి పారిపోయాడు. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత బేస్మెంట్లో ఇంకో చాలా స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అతనికి జరుగుతుంది.
I heard some noises again. Hello? No!
మీరు కరెక్ట్గా గమనిస్తే అతను మాట్లాడిన వెంటనే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఒక డార్క్ షాడో ఫిగర్ నడుచుకుంటూ వెళ్ళడాన్ని చాలా క్లియర్గా గమనించవచ్చు. ఇది జరిగిన తర్వాత అతను వేరే వీడియోస్ని మళ్ళీ అప్లోడ్ చేయలేదు. అతని బేస్మెంట్లో అయితే ఏదో చాలా డార్క్ నెగిటివ్ ఎంటిటీ ఉన్నట్టే ఉంది. అతను రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తాడో వెయిట్ చేసి చూద్దాం. ఒక టిక్టాకర్ లేడీ తన టిక్టాక్ అకౌంట్లో ఒక వీడియోని పోస్ట్ చేసింది. ఒక అర్ధరాత్రి సడన్గా తనకు మెలకు వచ్చిందంట. ఒక చిన్న పాప ఏడుస్తున్న సౌండ్స్ని విని తను మేల్కొంది. అప్పుడే ఈ వీడియోని కూడా తను రికార్డ్ చేసింది. మీరు వాల్యూమ్ని ఇంక్రీజ్ చేసుకుని వినండి. అంతేకాకుండా వీడియో బ్రైట్నెస్ని ఎక్కువ చేసుకుని చూడండి. అప్పుడే తన వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది.
Woke up to the sounds of a child crying, and this is what I caught.
I wake up and there's something over there crying. Do you guys see that? Do you guys hear that crying? Look, it's moving. What the f is that? What the f? And there's something over there crying. Do you guys see that? Do you guys hear that crying? Look, it's moving. What the f is that?
దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ పాప తన బెడ్రూమ్ కార్నర్లో నడుస్తున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. అటు ఇటు తిరుగుతూ ఏడుస్తున్నట్టు చాలా క్లియర్గా వినిపిస్తోంది. ఇది జరిగి దాదాపు రెండు వారాలు అయిన తర్వాత కూడా ఆ దయ్యం ఫిగర్ మళ్ళీ ఈ టిక్టాకర్కి కనిపించలేదు. బహుశా ఆ చిన్నపిల్ల దయ్యం తప్పిపోయి ఈ లేడీ ఇంట్లోకి వచ్చిందేమో. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. See you in next video.